revanth reddy ప్రభుత్వంలో కొంతమంది మంత్రులే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎసరు పెడుతున్నారా? ఇటువంటి ప్రశ్న బీజేపీ నాయకుల నుంచి వస్తుంది. బీజేపీ నాయకులకు సమస్య ఏంటంటే ఆ పార్టీని, తమ పార్టీని ఎట్లా పటిష్టం చేసుకోవాలి, తమ పార్టీని ఎట్లా బలోపేతం చేసుకోవాలి, తమ పార్టీని అధికారంలోకి ఎట్లా తీసుకురావాలి అనే దానికంటే కూడా వాళ్ళు ఎంతసేపు బీఆర్ఎస్ పార్టీ గురించో లేదా ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గురించో మాట్లాడడానికి ఎక్కువ సమయం కేటాయిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అందులో బీజేపీ ఎంపీ లక్ష్మణ్ చేసిన ఆరోపణల్లో ఈ విషయం ఉంది. ఇది కొంతమంది మంత్రులే రేవంత్ రెడ్డికి ఎసరు పెడుతున్నారు, ఈ సంగతి రేవంత్ రెడ్డి కూడా తెలుసు అని చెప్తున్నాడు ఆయన. ఎవరు? లక్ష్మణ్ చెప్పాడు. అట్లాగే కొంతమంది మంత్రులకు బీఆర్ఎస్ పార్టీతో లింకులు ఉన్నాయని కూడా చెప్ ఆరోపించాడు ఆయన. కొంతమంది మంత్రులకు అంటే కాంగ్రెస్ మంత్రులకు బీఆర్ఎస్ పార్టీ అధినేత kcrతో లింక్స్ ఉన్నాయని చెప్తున్నాడు. ఇది గతంలో కూడా కొంతమంది ఆరోపణలు చేసిన మాట నిజమే. revanth reddy అధికారంలోకి రావడానికి ముందు, అంటే కాంగ్రెస్ పార్టీ పదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చే విషయం మనకు తెలుసు. అంతకు ముందు కూడా, అధికారం రావడానికి ముందు కూడా కొంతమంది నాయకులు, అంటే ఎలక్షన్స్ కొద్ది రోజుల ముందు కూడా కాంగ్రెస్లో ముఖ్యులు అనుకుంటున్న వాళ్ళు, లేకుంటే కాంగ్రెస్లో సీనియర్లు అనుకుంటున్న వాళ్ళు కొంతమంది kcrతో కాంటాక్ట్లోకి వెళ్ళిన విషయం తెలుసు. ఆ రకమైన ప్రచారం ఉంది. అట్లాగే kcrతో మాట్లాడిన విషయం తెలుసు. ఆ రకమైన ఆరోపణలు కూడా ఢిల్లీలో ఉన్నాయి. అంటే వాళ్ళు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారులకు రాదేమో అనే అపనమ్మకంతో వాళ్ళు kcrతో వాళ్ళు సంబంధం పెట్టుకోవడానికి కాంటాక్ట్ పెట్టుకొని బీఆర్ఎస్లో చేరడమా లేకపోతే బీఆర్ఎస్కు ఏదైనా లోపాయికారిగా సహకరించడమా, అటువంటి ప్రయత్నాలు ఏవో జరిగాయి. అవన్నీ అయిపోయాయి. కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చింది. అటువైపు వెళ్ళాలనుకున్న వాళ్ళు, ఎర్రవల్లి ఫామ్ హౌస్కు వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా వెనకడుగు వేశారు. వాళ్ళంతా మనసు మార్చుకున్నారు, కాంగ్రెస్లోనే కొనసాగుతున్నారు. ఇందులో కొంతమంది మంత్రులు ముఖ్యమంత్రి పదవిని ఆశించి ఉండొచ్చు, మనం ఎవరో కాదనడానికి లేదు. ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రి పదవి కావాలనుకుంటారు. ఎమ్మెల్యే కాని వ్యక్తి ఎమ్మెల్యే కావాలనుకుంటాడు, ఎమ్మెల్యే అయిన వ్యక్తి మంత్రి కావాలనుకుంటాడు, మంత్రి అయిన వ్యక్తి మంచి శాఖ కావాలనుకుంటాడు. అట్లాగే ఒకసారి మంత్రిగా పనిచేస్తే ఇక ముఖ్యమంత్రి ఒకటే లాస్ట్ అని అనుకుంటాడు. ఈ రకమైన ధోరణి మనందరికీ మనందరం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు bjp laxman చేసిన ఆరోపణలు కొత్తవేమి కాదు. ఎందుకంటే ఢిల్లీలో కాంగ్రెస్ వర్గాల కథనం ప్రకారం కానీ, అట్లాగే ఢిల్లీలోని ఢిల్లీలో పనిచేస్తున్న సీనియర్ జర్నలిస్టుల కథనం ప్రకారం కానీ, కొంతమంది కాంగ్రెస్ నాయకులు, కొంతమంది మంత్రులు తరచూ revanth reddy పైన ఫిర్యాదు చేస్తూ ఈమెయిల్స్ పంపిస్తున్న మాట నిజం. ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్కు వాట్సాప్ సందేశాలు పంపిస్తున్న మాట నిజం. అట్లాగే ఇంకా రకరకాల విమర్శలు ఏదైతే ఆరోపణలు ఏవైతే బీఆర్ఎస్ మీడియాలో వస్తుంటాయో వాటిని బేస్ చేసుకొని ఈ మంత్రులు, కొంతమంది నాయకులు, revanth reddy అంటే గిట్టని వాళ్ళు ఈ రకమైన క్యాంపెయిన్ చేస్తున్న మాట కూడా నిజమే, దాన్ని ఎవరు కాదనడం లేదు. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన పాయింట్ ఏంటంటే, revanth reddy మీద ఎవరు ఫిర్యాదు చేసినా, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఎటువంటి కార్యకలాపాలు, ఎటువంటి ఈమెయిల్స్ ఇటువంటి చేసినా కూడా హైకమాండ్ వాటిని అనుమతించే పరిస్థితిలో లేదు. ఎట్ ఎనీ కాస్ట్ రేవంత్ రెడ్డిని కొనసాగించే పరిస్థితిలో ఉంది తప్ప రేవంత్ రెడ్డిని మార్చాలని అనుకోవడం లేదు. కనుక ఈ మంత్రులు బీఆర్ఎస్తో కుమ్మక్కైనా, అంటే లక్ష్మణ్ ఆరోపిస్తున్నట్టుగా, లేదా మరికొంతమంది ఏమైనా కోర్టు ఆపరేషన్ చేస్తున్నా కూడా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ నిర్ణయం తీసుకోదు. కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ revanth reddy పట్ల నమ్మకంతో ఆయన ముఖ్యమంత్రి పదవిని ఇచ్చింది. కనుక ఆయనను ఇప్పటికిప్పుడు మార్చే పరిస్థితి లేనప్పుడు ఈ మంత్రులు, లేకపోతే revanth reddy అంటే పొడగిట్టని వాళ్ళు, లేకపోతే రేవంత్ రెడ్డిని అర్జెంటుగా గద్దె దింపాలి అని కోరుకుంటున్న వాళ్ళు, వాళ్ళ కలలేవి నెరవేరే పరిస్థితులు అయితే లేవు. Thank you very much.